Bapatla జిల్లా అద్దంకి పట్టణంలో కాలేజ్ గ్రౌండ్లో గురువారం YSR ఆసరా నాలుగో విడత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలిపారు. ఏ ప్రభుత్వం చేయలేని సంస్కరణలను ప్రవేశపెట్టారని, సంస్కరణలు గుర్తుంచుకోవాలంటే అవి గుర్తుండవని, ఇరవై ఏడు ఉన్నాయని వాటి పేర్లు కూడా గుర్తుండవని అన్నారు. డ్వాక్రా మహిళలకు అద్దంకి పట్టణంలో నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు అక్కా చెల్లెమ్మల ఖాతాల్లో జమ చేయబడతాయని తెలిపారు. నవరత్నాల్లో భాగంగా ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి చేపట్టారని, మూడు విడతలు అక్కా చెల్లెమ్మల ఖాతాల్లో జమ చేశారని, నాలుగో విడత కూడా నేడు జమ చేశారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల వారికి అనేక సంస్కరణలు చేపట్టారని, వారిని ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని అన్నారు. వచ్చే ఎన్నికల్లో మహిళలు ఆదిశక్తులుగా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా మరలా ఎన్నుకోవాలని అన్నారు. అద్దంకి నుండి YSR పార్టీని గెలిపించి ముఖ్యమంత్రికి కానుకగా ఇవ్వాలని మహిళలందరూ సహకరించాలని, ముందుండి నడిపించి అద్దంకి నియోజకవర్గాన్ని YSR పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అద్దంకి టౌన్ అధ్యక్షులు కాకాని రాధాకృష్ణమూర్తి, మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు, మెప్మా ఫణికుమారి, శ్రీలత ఆర్పీలు, డ్వాక్రా గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
కొంచెం మీరు మీరు వెళ్తే వారు కూడా ఫాస్ట్గా వెళ్తారు సార్.
అనుష, ఒక మంచి సాంగ్, త్వరగా ఫాస్ట్. మధ్యలో ఆపు.
అలాగే జగనన్న అమ్మఒడి వంటి పథకాల ద్వారా ఎంతో లబ్ధి పొందాను. నాలాగే చాలా మంది మహిళలు ఈ సంక్షేమ పథకాల ద్వారా ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఇటువంటి సంక్షేమ పథకాలు మన మహిళలందరికీ అందించి మన మహిళల అభివృద్ధికి ఆర్థికంగా తోడ్పడేలా చేస్తున్న మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా తరఫున, మన మహిళలందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాలుగో విడత జరిగే సంబరాలకు విచ్చేస్తున్న ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన పానెం హనుమరెడ్డి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరియు మా మెప్మా డిపార్ట్మెంట్ తరఫున కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా నాలుగో విడత YSR ఆసరా ప్రోగ్రాం మనం జరుపుకుంటున్నాం. ఇక్కడున్న మన అందరికీ ఎంతో కొంత ఏ నవరత్నాల్లో భాగంగా YSR ఆసరా ఒకటి కదా, ఈ దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ఆసరా మనకి మన నాలుగు విడతలుగా లబ్ధి పొందున్నాం. నా మటుకు నేను మరి నాకు కూడా అమ్మఒడి కింద, మరి ఫీజు రియంబర్స్మెంట్ కింద, మరి విద్యా దీవెన, వసతి దీవెన కింద కూడా మా పిల్లలిద్దరికి మరి ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారు. వాళ్ళకు కూడా ఎంతో అది వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతూ వచ్చింది. తర్వాత వైఎస్ ఆసరా కింద మాకు నా ఒక్కదానికి నాలుగు విడతలుగా యాభై రెండు వేల రూపాయలు వచ్చింది. నిజంగా కదండి, మనం కట్టిన డబ్బుల్ని.
నారి తత్ర రమ్యతే దేవాహ దేవతాహ దేవాహ అంటే ఎక్కడైతే ఆడవారు గౌరవిస్తూ ఉంటారో, గౌరవించబడతా ఉంటారో అక్కడ దేవతలు రమిస్తూ ఉంటారట. కాబట్టి మహిళలకు జగనన్న గారు ఇచ్చినటువంటి అవకాశం బహు ప్రశంసనీయమైనది. విచ్చేసినటువంటి ఇన్ఛార్జి వర్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాలుగో విడత అన్ని చెప్పారు. తొంభై లక్షల మంది మనం ఈ స్వయం సహాయక సేవా సంఘాల ద్వారా లబ్ధి పొంది ఉన్నాము. మరి ఇంకా ఇరవై ఐదు వేల ఐదు వందల పదిహేడు కోట్లు మొత్తం నాలుగు విడతలుగా విడుదలై ఉన్నాయి. ఎన్నో ఆసరా, చేయూత, అమ్మఒడి ఇవన్నీ కూడా ఉమెన్ హాలిక్ ప్రోగ్రామ్స్ అంటే.
అందరినీ కూడా సమానంగా చూస్తూ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల అభివృద్ధి కానీ ఈ రోజున ప్రతి మనిషిని మన రాష్ట్రంలో ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా మనం రుణపడి ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి రోజున మనం జగన్మోహన్ రెడ్డి గారు ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ టార్గెట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని చెప్పి ఆయన పెట్టుకున్న టార్గెట్ ని ప్రతి ఆడబిడ్డ ఫుల్ఫిల్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఆడబిడ్డ తలుచుకుంటే ఏదైనా చేయకూడదని చెప్పి మీరే నిరూపించాల్సిన పరిస్థితి ఈ రోజున ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ మీకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది. Okay, thank you.
Madam మీరు కొంచెం రండి మేడం.
రవి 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 చెయ్యి.